This call is now being recorded.
Hello!
Hello.
ఆ! ఎవరు?
ఆ, మేమేంటి? హలో,
మీరంటే?
క్రిస్టియన్స్.
ఆ!
దేవుడి బిడ్డలమే.
ఎవరండి?
దేవుడి బిడ్డలమే.
దేవుడి బిడ్డలా?
ఆ,
మీ నాన్నగారు ఎవరమ్మా?
మా నాన్నగారండి రాజుగారండి.
ఆ! మీరు రాజుగారి బిడ్డనని చెప్పుకోకుండా దేవుడి బిడ్డనని చెప్తారేంది? మిమ్మల్ని కన్నది మీ అమ్మగారు, మీ నాన్నగారు కదా!
అంటే
దేవుడు కనలేదు కదా మిమ్మల్ని.
మా దేవుడు కనకుండా మనం ఎలాగొచ్చామన్నా?
అందరిని దేవుడు ఎట్లా కంటాడు? <laughs>
మరి ఇప్పుడు దైవత్వం లేకుండా మనం భూమి ఆకాశం ఎలాగొచ్చింది? మన దేవుడు లేకుండా మన కాళ్ళ మీద మనం నిలబడగలమా?
మీ పేరు చెప్పండి.
మా పేరండి రాణి.
రాణి.
ఉమ్, మా వయసు అండి 25.
మీ వయసెంత? ఆ! 25 మేబీ మీ వయసు అలా లేదుగా, ఏదో 60, 65 లాగుంది.
నా వాయిస్ అలాగ ఉంటదండి కొంచెం.
ఆ! ఆ! ఇప్పుడు ఎందుకు నాకెందుకు కాల్ చేశారు?
నా అదే ఇప్పుడు వితండ వాదన చేస్తున్నారు కదా మేడం తోటి.
వితండ వాదన?
ఆ
వితండ వాదన అంటే అర్థం ఏంటి అసలు?
వితండ వాదన అంటే తల తిక్క ప్రశ్నలతోటి ఎదటోళ్ళు బుర్రలు తింటాం.
ఆ! కాదమ్మా, వితండ వాదన అంటే ఇప్పుడు మీ తలపైన జుట్టుంది.
ఆ, ఆ,
నేనంటాను అమ్మ మీ తలపైన జుట్టు ఉంది అన్నాను అనుకో, మీరు లేదు నాకు జుట్టు మొలవదు అన్నారు అనుకో, అది వితండ వాదన అయితే మీరు జుట్టు పెట్టుకొని అలా ఉంటే దాన్ని వితండ వాదన అంటారు.
ఆ, ఆ,
భారతదేశంలో ఉన్న చాలా మందికి తల మీద బొచ్చుంది అన్నాను అనుకో, మీరు ఎక్కడ బొచ్చుందో నిరూపించి ఎవడికి బొచ్చు లేదు అందరికీ గుండు అన్నారు అనుకో, అది వితండ వాదన అయిద్దమ్మా.
ఉమ్. హలో, ఒక ప్రశ్న వేస్తున్నాను, సమాధానం చెప్తారా మీరు?
ఆ! అడగండి అమ్మా, తెలిస్తే చెప్తా.
ఆ ఇప్పుడు సంవత్సరానికి 12 నెలలు అన్నారు.
సంవత్సరానికి
డిసెంబర్తో 12వ నెల పూర్తి అవుతుంది, అవునా?
ఆ! ఆ!
మరి 12 నెలలు అని వాడు 10 నెలలు పెట్టుకోవచ్చు కదా మీ ఇష్టసారంగా మాట్లాడేటప్పుడు. మీకు ఇష్టం 12వ నెల ఇష్టం లేదు, డిసెంబర్ అంటే ఇష్టం లేదు, ఏ ఇష్టం లేదు.
ఆ! ఇప్పుడు ఈ నెల ఎవరు పెట్టారో తెలుసా మీకు?
ఎవరు పెట్టారయ్యా?
ఆ! చెప్పండి, మీరు చెప్పండి. మీరు ఎత్తారు కదా!
చెప్పు, మీరు చెప్పండి, ఎవరు చెప్పారు, ఎవరు పెట్టారు?
ఆ! ఎవరు పెట్టారు?
ఎవరు పెట్టారు?
అది నేను అడుగుతున్నా, మీరు డిసెంబర్ నెల 10 పెట్టుకోవచ్చు కదా అని మీరు అన్నారు.
పెట్టింది ఎవరు? ఆ, ఆహా, నహి, నేను డిసెంబర్ నెల 10 పెట్టుకోవచ్చాను లేదు, సంవత్సరానికి 12 నెలలు మరి తీసేసి 10 నెలలే పొగిడించుకోవచ్చు కదా, 10 నెలల వరకు నడపచ్చు కదా.
ఆ! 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 అది ఎవరు పెట్టుకోమని నేను అదే అడుగుతున్నానమ్మా.
ఆ, ఆ.
ఎవరు ఆ 10 నెలలు పెట్టుకున్న, ఆ 12 నెలలు పెట్టుకుంది ఎవరు?
అదే మీరు ఎవరని అంటున్నారు మరి డిసెంబర్ నెలలోనే పుట్టారా యేసయ్య?
ఈ నెలలు పెట్టింది మనం కాదమ్మా. ఇదంతా కూడా గ్రీకుల యొక్క క్యాలెండరు.
ఆ,
ఆగస్టు దగ్గర నుంచి August, September, October, November, December ఇవన్నీ కూడా మనకి ఆ!
ఆ, ఆ, అవునవును అవును, రైటే.
మన ఈ క్యాలెండర్ అమ్మ ఇనమ్మా, నన్ను చెప్తా ఇనమ్మా.
మరి ఆ, చెప్పయ్యా.
ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ అప్పుడున్న రాజులు, గ్రీకుల టైంలో ఉన్న రాజులు పెట్టుకున్న నెలలు ఇవన్నీ.
ఉమ్. ఆ,
మనదంతా కూడా విధియ, తదియ, ప్రభవ, విభ, శుక్ల ఇలా ఉన్నాయి చూసారు. ఇవి మనం పెట్టుకున్న క్యాలెండర్ మనది ఇది.
ఆ. ఇప్పుడు
ఆ క్యాలెండర్ మనం తయారు చేసింది కాదు, బ్రిటిష్ వాడు తయారు చేసింది, గ్రీకులు తయారు చేసింది. బ్రిటిష్ వాడు ప్రపంచం మొత్తాన్ని వాడు ఏలటం వల్ల ఆ యొక్క క్యాలెండర్ మొత్తం ప్రపంచం మొత్తం ఫాలో అయ్యారు.
అవును. ఉమ్.
అర్థమైందా?
అవును మరి ఫాలో అవుతే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
ఆ
ప్రపంచం అంతా ఫాలో అయ్యేటప్పుడు మీకు వచ్చిన నష్టం ఏంటి?
నేను క్యాలెండర్ గురించి నేనేం మాట్లాడలేదు ఎవరితోటి.
ఆ మరి మా అంటున్నారు కదా, డిసెంబర్ నెలలోనే పుట్టారా ఏసయ్యా, ఆ ప్రూఫ్ ఏంటి, అదేంటి ఇదేంటి అంటున్నారు కదా.
ఏమని?
మరి అడ్డ కోసం లేస్తుంటే ఎవరికైనా మండదా?
అమ్మా అమ్మా, ఇప్పుడు ఒక మనిషి పుట్టాడు అంటే ఆ డేట్ ఆఫ్ బర్త్ తెలుసుకొని బర్త్డే చేసుకోవడం తప్పు లేదు.
ఆ ఆ, అవును.
అసలు యేసు 25th పుట్టాడని ఎవరు చెప్పారని మీరు చేసుకుంటారు అడిగే దాంట్లో తప్పే ఉంది.
అయితే ఇప్పుడు మీరు ఆంధ్ర రాష్ట్రంలో పుట్టారా, తెలంగాణలో పుట్టారా?
అబ్బా నేను అబ్బా ఈ భూమండలం మొత్తం మీద నేను ఒక బొక్కగాని ఒక పిచ్చోడు, నన్ను ఎవడు పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఆంధ్ర. ఆ
కానీ దేవుడు అనేవాడికి అమ్మా,
ఆ అవునయ్యా, కాదు. పోలు మీ పిచ్చోడే. ఆ
దేవుడు అన్నప్పుడు దైవ గ్రంథం రాశారు, అతని గురించి గొప్పగా చెప్పుకుంటారు, ప్రపంచం అంతా పూజిస్తున్నారు.
ఎవరెవరో ఒకసారి చెప్పండి మళ్ళీ.
అలాంటి వాడికి డేట్ ఆఫ్ బర్త్ అవసరం అమ్మా? నీకు నాకు అవసరం లేదు. మన ఇద్దరం ఈ రోజు రేపు చచ్చేవాళ్ళం.
హలో, ఒక లైన్ చెప్పండి మళ్ళీ చెప్పండి.
ఆ ఈ రోజు మనం చచ్చేవాళ్ళం, మన డేట్ ఆఫ్ బర్త్ తేవడం అవసరం లేదు. కానీ దేవుడు అనేవాడికి డేట్ ఆఫ్ బర్త్ చేసుకుంటున్నప్పుడు నిజమైన డేట్ ఆఫ్ బర్త్ చేసుకోవాలి కదా.
హలో, ఓ సొవ్వు ఇటేయండి మీరు దేవుడు.
నిజమైన డేట్ ఆఫ్ బర్త్ చేసుకో, అబద్ధపు డేట్ ఆఫ్ బర్త్ ఎందుకు చేసుకోవాలి?
ఆ
దేవుడి పేరు, దేవుడిని ఎందుకు మోసం చేయాలి? దేవుడు మనల్ని ఎందుకు మోసం చేయాలి? మనం దేవుడిని ఎందుకు మోసం చేయాలి?
ఒకసారి హలో హలో, ఒకసారి ఎదుటి
పుట్టని అమ్మ నేను అడుగుతున్నా ఒకటి, పుట్టని డేట్ ఆఫ్ బర్త్ చేసుకోవడం అన్యాయమా కాదా? ఇది మోసం చేయటమా కాదా?
నేను ఆ,
ఆయన పుట్టాడంటానికి ఆధారం ఏంటమ్మా? బైబిల్లో రాయలేదు, హిస్టారికల్ ప్రూఫ్ లేదు 25 పుట్టాడని చెప్పి. మనం జరుపుకుంటే తప్పుడోళ్ళం అయితే ఆయన పుట్టిన ఒక డేట్ అయితే మనం గొప్ప డేట్ జరుపుకుంటే తప్పుడోళ్ళు అయితే అనవా?
నాకు కొంచెం టైం ఇస్తారా? నేను మాట్లాడడానికి అవకాశం ఇస్తారా?
చెప్పమ్మా, చెప్పు చెప్పమ్మా.
మీరే ఉంటారా?
నేను అడిగిన ప్రశ్న ఇది, నా తప్పు లేదు నేను అడిగిన దాంట్లో.
ఇప్పుడు ఇప్పుడు దేవుడు అన్న వాడికి డేట్ ఆఫ్ బర్త్ తోటి లెక్క ఏంటి? ఆ దేవుడు దేవుడు అనేక ప్రూఫ్ వచ్చింది.
మరి అవును, మీరు చేసుకో. ఓకే.
ఆ ఏ దేశం అంతా వేలేవాడికి ప్రూఫ్ తోటి ఆ టైంలో పుట్టాడు, ఈ టైంలో ఇది చేసాడని ప్రూఫ్లు ఉండవు దేవుడికి. ఇంక దేవుడు అన్నవాడు ప్రూఫ్ ఉంటే భగవంతుడు ఎలాగ అవుతాడు?
అవును. మరి పుట్టినరోజు ఆయన చేసుకోమని, ఆయన పుట్టినరోజు చేసుకోమని చెప్పలేదు, మరి మీరెందుకు చేసుకుంటున్నారు?
నిన్ను నన్ను ఎలా పుట్టింటాడు? ఆ మేము చేసుకుంటున్నాం, మా సరదాలు మాకు ఉండవేటి.
తప్పు తప్పు కదా అదే అంటున్నాను నేను.
ఆహా నహి అన్నా, తప్పులు ఎట్లా అవుతాయి అయ్యా బాబు?
ఇప్పుడు ఆయన డేట్ ఆఫ్ బర్త్ మీరు ఆయన డేట్ ఆఫ్ బర్త్ చెప్పకుండా మీరు పండగ చేసుకోవడం తప్పు, ఆయన్ని మోసం చేసినట్టు అది.
హలో, ఇప్పుడు ఆయన మోసం చేయడం, మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు చాలా మటుకు.
ఆ!
నేను వింటూనే ఉన్నాను, మీ పోగరాలు వింటూనే ఉంటా ప్రతి రోజు.
నువ్వు అమ్మ, నేను ఇప్పుడు నువ్వు నిజంగా ఆలోచించమ్మా. ఇప్పుడు మీ వారు ఉన్నారు, లేకపోతే మీ అబ్బాయి ఉన్నారు, మీ పిల్లలు ఉన్నారు. వాళ్ళు నిజంగా డేట్ ఆఫ్ బర్త్ ఏ రోజు తెలుసుకుని ఆ రోజు చేసుకుంటారా? లేదో ఏదో గాల్లో ఏదో పుట్టాడులే అని చెప్పి ఆ డేట్ ఆఫ్ బర్త్ చేసుకుంటారా? మీరు నిజంగా చెప్పండి.
ఇప్పుడు మీరేమన్నారో మానవులకి సహజం కాదు పుట్టింది, పెద్ద లెక్క లేదు, మనము అంత పట్టించుకోము అంటారు.
ఆ! అవును. ఆ! అవును. నేను అదే చెప్తున్నా.
అది రైట్. మీరు హలో,
మానవులకే మనం అసలు కరెక్ట్ గా జరుపుకుంటుంటే దేవుడిది ఇంకెంత కరెక్ట్ గా జరుపుకోవాలని నా కాన్సెప్ట్.
ఇప్పుడు దేవుడికి గొప్పలతో పని లేదు.
ఉమ్. ఆ!
ఇప్పుడు భగవంతుడు మనం పుట్టించేవాడు, ఆయనకి డేట్ ఆఫ్ బర్త్ పని లేదయ్యా బాబు.
అవునమ్మా, మీరు చేసుకుంటుంది నిజమైన పండగ, అబద్ధ పండగ? నాకు ఒక్క సమాధానం. మీరు చేసుకున్న నిజమైన పండగ, అబద్ధమైన పండగ అది?
నిజమైన పండగ ఆయన డేట్ ఆఫ్ బర్త్ ఒకటి ఉంది, డిసెంబరే 38 అన్నారు, 26 పుట్టారు ఆయన.
ఏ
శుక్రవారమే పుట్టారు. అవును, మరి ఆయన భగవంతుడు కాకుండా ప్రతి సంవత్సరం ప్రతిసారి శుక్రవారమే పండుగ వస్తుంది. ఏ వేరే లక్ష్మీవారమో బుధవారమో రావాలి కదా.
మనం పెట్టుకుంటే వస్తదమ్మా, దానంతటికి అది రాదు. ఆ పండగ మనం పెట్టుకుంటే వస్తుంది అది.
ఆ అది మనం పెట్టుకుంటే వచ్చింది కదా అయ్యా బాబు.
వచ్చిందమ్మా, అర్థమైందా? అది రాదు. అది పండగ మనం పెట్టుకుంటాం, అది మనం పెట్టుకున్నాం కాబట్టి, మనం చేసుకున్నాం కాబట్టి వచ్చింది.
ఏమని
ఇందుకు ఎప్పుడమ్మా యేసయ్య ఎప్పుడు పుట్టాడు చెప్పు మీ లెక్క ప్రకారం?
అది మనం డిసెంబర్నే 26 పుట్టారు, శుక్రవారం పుట్టారు ఆయన.
ఎప్పుడు? అమ్మా సరే నీ ఆ ఆ పుట్టింది శుక్రవారం ఆయన.
శుక్రవారం వస్తుంది ప్రతి పోనీ మీరు అన్నది రాంగ్ అనుకోవచ్చు. ఆ
ఆ
మీరు అన్నది రాంగ్ అనుకోవచ్చు. ఏ శుక్రవారమే వస్తుంది, ఒక సంవత్సరం అయితే శుక్రవారం వస్తుంది, ప్రతి సంవత్సరం శుక్రవారమే వస్తుంది. ఆ చెప్పండి దానికి సమాధానం ఆన్సర్ ఇవ్వండి.
అమ్మా.
నా సమాధానానికి.
<laughs> ఓరి తల్లో
ఏ కొన్ని ఒక సంవత్సరం శుక్రవారం వస్తుంది, పోన్లే వచ్చే సంవత్సరం ఏ బుధవారమో రావచ్చు కదా, లేకపోతే ఏ గురువారమో రావచ్చు కదా, మళ్ళీ అట్లా శుక్రవారం వస్తుంది.
తల్లి, అసలు నా క్వశ్చన్ ఉదయం పెట్టిన ఆడియో మీరు విన్నారు, నా క్వశ్చన్ మీకు అర్థం కాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఆ చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మీ లెక్క ప్రకారం యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడని మీరు ఎప్పుడు పండగ చేసుకుంటున్నారు చెప్పండి?
మేము డిసెంబర్ నెలలో ఆ నెల అంతా మాకు పండుగే.
ఎప్పుడు? డిసెంబర్ నెల?
మా అమ్మగారి ఊళ్ళో అయితే మరీ చాలా బాగుంటది, చాలా చాలా బాగుంటది.
అదే అదే ఏ తేదీ అసలు? అవునమ్మా, నేనేం కాదనలేదు. ఆ తేదీ చెప్పు. ఆ తేదీ చెప్పు.
ఆ
ఆ తేదీ ఎప్పుడు? ఏ రోజు?
26ని మొదలెడతారు.
ఆహా!
26ని బాగా భలే బాగుంటది, చాలా బాగుంటది.
ఆహా!
పనులు విని
డిసెంబర్ 26 మీరు యేసు పుట్టాడని నమ్ముతున్నారు అంతేనా?
నమ్మేమండి, నమ్ముతున్నాం, నమ్మేం కాదు నమ్మాను నేనైతే పూర్తిగా నమ్మాను.
ఆహా! ఆహా!
నేనే కాదు
డిసెంబర్ 26 మీరు చేసుకుంటున్నారు అందరూ ప్రపంచం అంతా పుట్టినరోజు. అదే ఆయన.
ప్రపంచం అంతా. అవును.
డిసెంబర్ 26 కన్ఫర్మ్ అది.
అవును.
ఆ!
మీకేంటి ఇబ్బంది? మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి నాకు అర్థం కాక అడుగుతాను. మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
<laughs> అమ్మా కాదమ్మా, మీతో ఏం మాట్లాడాలో కూడా నాకు కాదమ్మా, ఒక్క నిమిషం అమ్మా, మీతో ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదమ్మా.
ఇప్పుడు ఆయన పుట్టాడా పుట్టలేదా, ఆ దేవుడు పుట్టాడని. ఆ, ఏమ
అందరూ చేసుకునేది 26 కాదమ్మా, డిసెంబర్ 25వ తారీఖు ప్రపంచం మొత్తం యేసు పుట్టాడని నమ్మేది.
అదేలే. 26 అంటే నెలంతా చేస్తారు, ఆ నెలంతాను.
ఏమా మీ యేసు పుట్టిన డేటే నీకు తెలియదు, నాకు ఫోన్ చేసి నాతో ఏం మాట్లాడతావమ్మా నువ్వు చెప్పు, నీకేం సబ్జెక్ట్ మాట్లాడాలి?
నాకు తెలుసయ్యా, మీరు వాదింటున్నారు కదా.
ఆ
మీరు వాదింటున్నారు ఆడవాళ్ళని.
మరి పుట్టనోడిని తీసుకొచ్చి పుట్టాడని చెప్పి ఊరంతా సంబరం చేసుకుంటే ఎంత మటుకు కరెక్ట్ అమ్మా అది?
పుట్టలేదా? మీరు పుట్టలేదంటే ఇప్పుడు మీరు ఆత్మ లేకపోతే ఏమైనా ప్రేతాత్మ?
కాదమ్మా, మరి ఆధారం ఏది? ఆయన పుట్టాడు 26 పుట్టి 25 పుట్టాడంటే ఆధారం ఏది?
మీలో ప్రేతాత్మ ఉన్నాడా లేకపోతే మీ పేరేంటి?
కాదమ్మా, ఆయన 25వ తారీఖు పుట్టాడంటే ఆధారం ఏంటి?
మీరున్నారా? మీరు
హిస్టారికల్ ప్రూఫ్ ఉందా? బైబిల్లో రాసిందా? మీరు ఎలా చేసుకుంటారు ఆ పండగ?
లేదు లేదు, బైబిల్లోనే ఉంది. బైబిల్లో మీరు ఇప్పుడు మనసు నెమ్మదిగా పెట్టుకొని శాంతంగా, నా కోపం ఎవరి మీద కోపం పెట్టుకో, మీ మీద మీరే కోపం పడుతున్నారు నాకు అర్థమైంది.
ఆ నా మీద నా కోపం ఎందుకు?
పెట్టుకోకుండా ఆ బైబిల్ కొంచెం నిమ్మలంగా చదవండి. చదివిందే చదివి కొంచెం నెమ్మదిగా చదివితే ఆ పేజీ వస్తుంది, నేను చెప్పను.
మీరు చదివారా అమ్మా? మీరు చదివారా
నేను 150 సార్లు చదివాను బైబిల్.
బైబిల్? చదివారా? సరే, యేసు యొక్క తల్లిదండ్రుల పేర్లు చెప్పండి అమ్మా. మీరు
నేను చెప్పను, మీరు తెలుసుకోండి. మీరు మీకు తెలియదు ఏముంది?
150 సార్లు చదివిందని నీకే తెలియకపోతే నాకు ఒక 5 సార్లు చదివిన నాకేం తెలుస్తుందమ్మా?
మీకు తెలుసా? మీకు తెలుసా?
తెలియదమ్మా, అందుకే మిమ్మల్ని తెలియకనే అడుగుతున్నా.
అదే మరి తెలియనప్పుడు ఇంకెందుకు క్వశ్చన్స్ ఆన్సర్ లేను? మీకు తెలిస్తే చెప్పాలి కదా.
మీ నుంచి జ్ఞానం నేర్చుకుందామనమ్మా. యేసు తల్లిదండ్రుల పేరు చెప్తే ఆ జ్ఞానం ఏదో నేర్చుకుంటాను నేను.
ఇప్పుడు ఆ జ్ఞానం అనేది, ఇప్పుడు జ్ఞానం అనేది ఎదటోళ్ళు బుర్రలు తింటే రాదు, మనలో ఎదగాలి.
జ్ఞానము కాదా అమ్మా? అమ్మ జ్ఞానము, అమ్మ జ్ఞానము కాదు, జ్ఞానము, జ్ఞానము, ఆ జ్ఞానము కాదమ్మా.
ఆ జ్ఞానమో ఏదో ఒకటి జ్ఞానం.
సరే అమ్మా, అమ్మ ఒక్క నిమిషం, మీరు యేసు తల్లిదండ్రుల పేరు చెప్పండి అమ్మా, నేను తెలుసుకుంటా.
అవును, నువ్వు ఎటండి వాదం ఇస్తే అందరినీ వేధిస్తున్నావు. మీ తల్లిదండ్రుల పేరు ఏంటి? మీ తల్లిదండ్రుల పేరు పుట్టారు అసలు మీరు?
ఆ నేను పుట్టలేదమ్మా, ఆకాశంలో యెహోవా పక్కన కూర్చొని మాట్లాడుతున్నాను నేను.
అంత సీన్ లేదు, అంత సీన్ ఇవ్వను నేను. నా దేవుడు ఇచ్చిన నేను ఇవ్వను, ఇవ్వనివ్వద్దని చెప్తాను.
సరే ఇప్పుడు కాదమ్మా, మీరు యేసు తల్లిదండ్రుల పేరు చెప్పండి, నేను పనుకుంటా.
నీకు సీటే ఉండదు.
11 అయింది పనుకునే టైం రాత్రి పూట.
11 అవనా 12 అవనా నీకు మైండ్ దొబ్బింది.
ఆ ఓకేనమ్మా, నా మైండ్ దొబ్బిందిలే.
అసలు
యేసు తల్లిదండ్రుల పేర్లు చెప్పండి, నేను తెలుసుకుంటాను.
ఏసు తల్లిదండ్రుల పేరు చెప్తాను మీకు.
నో
మీ తల్లిదండ్రుల పేరు ఏంటి?
పేరు చెప్పండి అమ్మా, ఇప్పుడు నేనేం అడగలే మిమ్మల్ని. యేసు తల్లిదండ్రుల పేరు చెప్పండి అన్న.
మీరు నిజాయితీ చెప్పండి నాకు ఒక మాట. నేను సరే సూటిగా చెప్తాను.
కాదమ్మా, మీరు బైబిల్ ఎన్నిసార్లు చదివారు? మీరు కాదమ్మా, మీరు బైబిల్ మీరు ఎన్నిసార్లు చదివారు బైబిల్?
నీలో నిజంగా నీవు అంటే నేను సోదర భావంతో చెప్తున్నాను, వేరే విధంగా కాదు. నీవు అంటే ఒక అది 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 ఇంకో రకంగా అనుకోతే నీవు అంటే ఒక స్నేహం సోదర భావం.
నేనేం అనుకోనమ్మా, మిమ్మల్ని కూడా సోదర భావంతో భావిస్తున్నాను, మిమ్మల్ని చెల్లెలుగా. మీరు మీరు యేసు తల్లిదండ్రుల పేరు చెప్పండి, నేను పనుకుంటా ఫోన్ కట్టేసి.
ఇప్పుడు ఆలోచించండి, ఒక 10 నిమిషాలు, ఓ 2 నిమిషాలు టైం ఇవ్వండి.
అమ్మ యేసు తల్లిదండ్రుల పేరు చెప్పండి అమ్మ, నేను పనుకుంటాను పోయి.
ఇప్పుడు మీ తల్లిదండ్రుల పేరు చెప్పండి. మీరు సరిగా ఎక్కడ ఉంటారు? ఆంధ్రాలో, తెలంగాణలో, ఏ దిశలో ఉంటారు?
అమ్మా నాకు ఏ జన్మ అంటూ లేదు, నాకు ఆది లేదు అంతము లేదు, తెలుసా మీకు?
ఎవడవు నువ్వు?
దేవుణ్ణి యెహోవా నేను.
నువ్వు దేవుడివా? అంత సీన్ లేదు.
మరి యేసు తల్లిదండ్రుల పేరు చెప్పు, నేను పనుకుంటాను పోయి.
దేవుడి పేరు చెప్తే పాతాళంలో తొక్కేస్తాను నేను.
ఆ?
భగవంతుడు అంటే ఏలాకోలం కదయ్యా బాబు, ఒకసారి తెలుసుకో, కళ్ళు తెరుచుకో, కళ్ళు ఆడవాళ్ళని ఎలా గౌరవించాలో, మీ అమ్మాయి మీ అక్క చెల్లెల్ని గౌరవించాలని పక్క వాళ్ళ ఆడవాళ్ళని గౌరవిస్తావా నువ్వు?
కాదమ్మా, ఇప్పుడు నేను అడిగిన ప్రశ్న ఏంది? రోజు నువ్వు పూజించే దేవుడి యొక్క తల్లిదండ్రుల పేరు అడిగా, నువ్వు చెప్పలేకపోతే.
నీకు మీడియా వాళ్ళు బాగా డబ్బు పెట్టి ఆ కూర్చోబెట్టి మేపుతున్నారు.
ఆ కాదమ్మా, కాదమ్మా, ఒక్కటే క్వశ్చన్ నిన్ను అడుగుతుంది.
అందుకు నీకు పన్ను మీద ఆనట్లేదు. ఆడవాళ్ళు శీలాలతోటి మానాలతోటి తప్పుగా పేలుతున్నావు.
నువ్వు నమ్ముకున్న దేవుడి యొక్క తల్లిదండ్రుల పేరేంటి?
నువ్వు చాలా రాంగ్ గా వెళ్తున్నావు. ఆ రాంగ్ తనం ఇది తగ్గించుకుంటే మంచిది.
నే అవునమ్మా, నేను రాంగ్గా వెళ్తున్నా, బానే ఉంది.
లేకపోతే డిసెంబర్ రాకముందే మీకు ఏదో ఒకటి పడుతుంది నోటికి.
నే కాదమ్మా, నేను అడుగుతున్న ప్రశ్న ఒక్కటే, యేసు ఎవరికి పుట్టాడు, వాళ్ళ తల్లిదండ్రుల పేరు చెప్పండి మీరు చాలు, నాకు ఇంకేమొద్దు.
మీకు ఏసయ్య తల్లిదండ్రుల పేరు మాకు తెలుసు అని నువ్వు మాకు నేర్పక్కర్లేదు పాఠం.
అమ్మా నువ్వు 150 సార్లు చదివే పేరు చెప్పేయమ్మా, పనుకుంటాను నేను పోయి, 11 అయింది.
మాకు పాఠం చెప్ప ఇంకో రోజు చెయ్యు. ఇంకో ఈ రోజు ఏ రోజు?
ఆ
లక్షవారమా శుక్రవారమా?
ఆ ఈరోజు గురువారం అమ్మా.
ఈ రోజు అండి గురువారమా? మళ్ళీ సండే రోజు చెయ్యండి.
ఉమ్. ఎందుకమ్మా
సండే రోజుని నేను చెప్తాను మీకు ఏది పుట్టింది
ఇప్పుడు ఈరోజు ముహూర్తం బాగాలేదమ్మా మరి?
ముహూర్తాలతో పని లేదు మాకు.
ఆ యమగండం ఏమైనా నడుస్తుందా, రాహుకాలం నడుస్తుందా? మీరు ఏ తల్లిదండ్రుల పేరు చెప్పడానికి?
అలాంటి నేను అసలు లెక్కే పెట్టనయ్యా బాబు. అలా చర్చలో నా దృష్టిలో రావు.
మరి లెక్క పెట్టినప్పుడు ఏ తల్లిదండ్రుల పేరు చెప్పొచ్చు కదా మీరు.